Praise lord. నహూము గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి అని కీర్తనాకారుడు కూడా మనకు తెలియజేశారు. మన దేవుడు ఉత్తముడు అనగా మంచివాడు, మంచి కార్యాలు చేస్తారు. ఆయన చెడ్డవారికి కూడా మంచి కార్యాలే చేస్తారు. ఆకాశమును, భూమిని, అందున్న సమస్తాన్ని, సర్వ సృష్టిని మన కొరకే, మన క్షేమం కొరకే, మన మేలు కొరకే ఆయన సృజించారు. మన జీవితాల్లో కూడా ఎన్నో మంచి కార్యాలు ఆయన చేయవాడై ఉన్నాడు. శ్రమ దినమందు ఆయనను మించిన ఆశ్రయము మరింకెవరూ లేరు. జీవితంలో కీడు ఎదురైనప్పుడు, శ్రమ ఎదురైనప్పుడు మనతో ఉన్నవారే మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కానీ మన దేవునిలో గొప్పతనం ఏంటో తెలుసా? నువ్వు శ్రమ దినమందు ఆయనను ఆశ్రయించగా ఆయన చేసే ఉపకారము ఎంత అద్భుతంగా ఉంటుందో అది ఆశ్రయించి మేలు పొందిన వారికే తెలుస్తుంది. కాబట్టి నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళడానికైనా మోమాట పడవచ్చు, ఒకటికి రెండు సార్లు ఆలోచించవచ్చు. కానీ నీ ప్రభు దగ్గర రావడానికి నువ్వు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు, మోమాట పడాల్సిన అవసరం లేదు. ఎంతోమంది భక్తులు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయనను ఆశ్రయించినప్పుడు వారున్న భయంకరమైన స్థితి నుండి వారు విడుదల పొందారు. బాధాకరమైన పరిస్థితుల నుంచి వారు విడుదల పొందారు. వారున్న అనారోగ్యాల నుంచి వారు స్వస్థత పొందారు. జీవాన్ని పొందుకున్నారు, ఆరోగ్యాన్ని పొందుకున్నారు, క్షేమాన్ని పొందుకున్నారు, విడుదల పొందుకున్నారు. శత్రువుల మీద గొప్ప విజయాన్ని కూడా పొందుకున్నారు. అంత మాత్రమే కాదు, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరిగిన దేవుడై ఉన్నాడు. అంటే తన యందు ఎవరు విశ్వాసం ఉంచుతారో వారిని ఆయన గుర్తుపడతారు. ఆయన వారిని ఖచ్చితంగా లేవదీస్తాడు. ఇన్ని కోట్ల మంది జనాభాలో నిజంగా ఆయన నమ్మిన వాళ్ళు ఎవరు, ఆయన నమ్మని వాళ్ళు ఎవరు ఆయనకి తెలిసిపోతుంది. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో హృదయపూర్వకంగా, మనఃపూర్వకంగా ప్రభువును నువ్వు నమ్ముకుంటున్నావా? అయితే నీ శ్రమ దినమందు ఆయన నీకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు. శ్రమలోనే కూరికిపోయి ఉన్నాను, శ్రమలోనే దిగిపోతున్నాను, శ్రమలోనే నలిగిపోతున్నాను, ఇంకా నేను ఎందుకు కాకుండా అయిపోతానేమో, నా జీవితము అర్ధాంతరంగా ముగిసిపోతుందేమో నువ్వు అనుకోవద్దు. దేవుడు నీకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు. నువ్వు ఆయన చేరినప్పుడు, నువ్వు ఆయన నమ్ముకున్నప్పుడు నీ జీవితంలో ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ వాక్య వాగ్దానాన్ని వీక్షిస్తున్న ఈ సమయంలోనే నువ్వు ఆయన దగ్గరికి రాగలిగితే గొప్ప కార్యం నువ్వు అనుభవించబోతున్నావు. దేవుడు నీ జీవితంలో మహోపకారం చేస్తాడు. ఎందుకంటే ఆయన మంచివాడు కాబట్టి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయనను ఆశ్రయిస్తావా? ఆయన నమ్ముకుంటావా? ఆయన దగ్గరకు వస్తావా? శ్రమ నుండి విడుదలను చూడబోతున్నావు. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. నీ బిడ్డలు నిన్ను ఆశ్రయించినప్పుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు అయి ఉన్నావు. నీ బిడ్డలు నువ్వు ఎరిగిన వాడిగా ఉన్నావు, మేలు చేసే దేవుడుగా ఉన్నావు, శ్రమ నుండి విడిపించే దేవుడుగా ఉన్నావు. గొప్ప కార్యాలు నీ బిడ్డల జీవితంలో జరిగించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.